జయ రామ. శ్రీ వెంకటేశ్వర స్వామికి బాధల్లో ఉండేటువంటి జనం, ప్రజలు ఎన్నో రకంగా మొక్కులు మొక్కుకుంటూ వాళ్ళ కష్టాలు తీర్చమని, బాధలు తీర్చమని, ఆ బాధలన్నీ తీరిన తర్వాత నిలువుదోపిడీ ఇస్తామని, నీలాలు ఇస్తామని, పోయి ముడుపులు కడతామని ఏవేవో కోరికలు కోరుకుంటూ ఆ కోరికలు ఇలా తీరుస్తామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎక్కువ భక్తులు నీలాలు ఇవ్వడానికే, నీలాలంటే తల వెంట్రుకలు ఇవ్వడానికే ప్రాధాన్యం ఇస్తారనమాట. అలా ఉన్నప్పుడు ఒక దుఃఖంలో ఒక స్త్రీ తన బాధలన్నీ చెప్పుకుంటూ ఎలా తన బాధను మొరపెట్టుకుందో ఆ మరణంతా కూడా ఆమె పద్యాల రూపంలో చెప్పింది. ఆ పద్యాన్ని నేను ఇక్కడ పెడుతున్నాను. వెంకటయ్య అని పేరు పెట్టింది. ఆ భక్తురాలు ఏం పెట్టింది? వెంకటయ్య అని పేరు పెట్టింది. వెంకటేశ్వర స్వామిని పల్లెటూరు ప్రాంతాల్లో వెంకటయ్య, ఎంకన్న, ఏడుకొండలోడ అట్లా ఎలా వెంకయ్యో అని అలా పిలుచుకుంటూ ఉంటారు అనమాట. ఆయనకి ఒక్క పేరు లేదు, వేవేల నామాలు కలవాడు ఏడుకొండల స్వామి. 1000 నామాలతో కూడా కీర్తించబడేటువంటి తండ్రి కదా. అందువల్ల అక్కడే పేరు కూడా ఏం పెట్టిందంటే, నా దుఃఖంలో నీ మోము, ఎప్పుడు నిన్ను ప్రార్థిస్తూ ఉంటాను, జపిస్తూ ఉంటాను, నీ కొండకు వస్తూ ఉంటాను, నాకు ఏదో బాధ ఒకటి బయటపడి ఒకటి బాధ వస్తుంది, ఆ బాధల్లో కూడా నీ ముఖమే నాకు కనిపిస్తుంది, నా దుఃఖంలో నీ మోము అని తన బాధను విన్నవించుకుంటూ ఇలా పద్య రూపంలో రాసింది. రోజు మొరపెట్టుకొన్న వినపడదటయ్యా, రోజు మొరపెట్టుకున్న వినపడదటయ్యా, ఎన్ని మారులు పిలచినా పలుకలేవా, కన్న కడుపైన కాదా, కన్న కడుపైన కాదా నీకెంతైనా, మమ్ము చూడను రావెరా వెంకటయ్యా. రెండో పద్యం కూడా. ముద్దు ముద్దుగా పిలుచుచు భక్తితోడా, ముద్దు ముద్దుగా పిలుచుచు భక్తితోడా, ఒద్దికగా మాటలాడిన అర్థమవదా, ముద్దు ముద్దుగా పిలచుచు భక్తితోడా, ఒద్దికగా మాటలాడిన అర్థమవదా, చావు నీ చావు అని అనుకుంటివేమో, చావు నీ చావు అని అనుకుంటివేమో, నదు చావును చూడంగా రావనీవు.
పనియు గట్టుకని మీద పట్టుబట్టి వేడుచుంటిని వేదనను తీర్చమంటూ, నేనుగాకను నీకెవరు దిక్కువంచు, నలుపనెంచితివేమివో కల్పతరువా. దిక్కునిచ్చియు మాకెంతో భువనిచ్చి మక్కువగా జూచి మమ్ముల చక్కదిద్ది, దిక్కునిచ్చియు మాకెంతో భువనిచ్చి మక్కువగా జూచి మమ్ముల చక్కదిద్ది, అక్కునను నేర్చుకుని ఎడి ఆదిదేవా, చెక్కిలిని బట్టి మాదు చుక్కానిగాను. ఎంతగను నమ్మితిని వేడుకొండల నివాస, పంతముగ నుండి పట్టును విడువకుండా, ఎలా ఈడ్చితివో నన్ను నేనెరకుంటి, ఏల ఈడ్చితివో నన్ను నేనెరకుంటి, అంత చేసిన వాడికి ఇదెంత పనియా. నాద నీరాజనంబును చూడకుంటి, మహతి కళ మందిరంబును కానకుంటి, నాద నీరాజనంబును చూడకుంటి, మహతి కళ మందిరంబును కానకుంటి, ఆషాడి ఆశయాయ అనుకొనుచునుంటి, ఇట్టి ఆశలు పేదలకుండ తగునా. ఇంకా కొన్ని పద్యాలు, ఇప్పుడు 6 పద్యాల వరకు చెప్పాను. మిగిలిన ఇక 6-7 పద్యాలు ఉన్నాయి. మరోసారి కలుసుకుందాం. సెలవు మరి.